నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తి చేసుకుంది. మరి ఈ ఆరు నెలల కూటమి పాలన పైన ప్రజాభిప్రాయం ఏ విధంగా ఉంది, ప్రజల్లో ఏ రకమైనటువంటి చర్చ జరుగుతోంది? మరి ఇదే క్రమంలో వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మరి కూటమి ప్రభుత్వం ఆరు నెలల్లో పూర్తిగా వ్యతిరేకతను మూటగట్టుకుంది అంటూ చేస్తున్నటువంటి విమర్శల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది. మరి ఏ రకంగా ప్రజలు గత ఎన్నికల్లో ఒక మార్పుని కోరుకుని మరి కూటమికి ఈ రోజున ఒక గొప్ప మ్యాండేట్ని ఇచ్చి నూట అరవై నాలుగు స్థానాలతోటి అధికారంలోకి కూర్చోబెట్టారు. మరి ప్రజల ఆశలు లేదా వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా పాలన కొనసాగుతూ ఉందా, లేదంటే కనుక దా కూటమి పాలన పైన ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి? ఎందుకంటే ప్రధానంగా అధికారం కోల్పోయి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పులివెందుల ఎమ్మెల్యే స్థానానికి మాత్రమే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి మరి ఆరు నెలల్లోనే తీవ్ర స్థాయిలో కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంది, హామీలు ఎక్కడా నెరవేర్చలేదు అంటూ ప్రతి మీడియా సమావేశం కావచ్చు, ప్రతి సమావేశంలో ఆయన చేస్తున్నటువంటి విమర్శల్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆలోచనలకి భిన్నంగా ఆలోచిస్తాడు. ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అది జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ప్రజలు ఏదైతే వద్దనుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి ఆ విషయం కూడా ఆయనకి తెలియదు. అంటే ప్రజలతో డిస్కనెక్ట్ అయిపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టరు దారుణంగా ఉన్నదన్న విషయం ప్రపంచం మొత్తం కోడే కూస్తే ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలియకపోవటం ఏంటి? తెలిసినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి కదా. మీరు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల క్యాంపెయిన్ కూడా చూడండి. నేను ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా. నేను ఇదిగో పోలవరం పూర్తి చేశా, అమరావతి పూర్తి చేశా, విశాఖపట్నాన్ని సాఫ్ట్వేర్ హబ్ చేశా, లేదు కర్నూలుని ఒక పారిశ్రామిక ఒక ఇండస్ట్రియల్ కారిడార్ తెచ్చా, లేదు ఇది పారిశ్రామికంగా అభివృద్ధి చేశా, ఇంతమందికి ఉద్యోగాలు కల్పించా, మళ్ళీ ప్రజలు నన్ను ఆశీర్వదించండి అని కోరతారా? కొడాలి నాని నిన్ను పక్కన నిలబెట్టుకొని చాలా సౌమ్యుడు, అస్సలు బూతులు మాట్లాడు, బూతు అంటే తెలీదు, చాలా మంచివాడు అని చెప్పి కొడాలి నానిని పక్కన కూర్చోబెట్టుకొని, కొడాలి నాని అనేవాడు నోరు తెరిస్తే బూతు తప్ప వేరే మాట రానే రాదు, అటువంటి వ్యక్తిని పక్కన నిలబెట్టుకొని చాలా సౌమ్యుడు, చాలా మంచివాడు అని చెప్పి నాటక, అది ఎలక్షన్ ప్రచారం, ఎలక్షన్ క్యాంపెయిన్ అది.
మంచివాడు.
ఇంకొక అతను ఒక క్యాండిడేట్ పాపం పొట్టిగా ఉన్నాడు, అతన్ని పక్కన నిలబెట్టుకొని పొట్టివాడు కొంచెం, అంటే నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే సతీష్ గారు, పొట్టివాడు చాలా మంచివాడు, పొట్టివాడు, నువ్వేం ఆరు అడుగులు అడుగు పొడుగున్నావా? నువ్వేమన్నా ఆరు అడుగులు పొడుగుంటే ఆడిని పొట్టోడు అనొచ్చు. నువ్వెంతన్నావు? నువ్వు ఐదు రెండో ఐదు మూడో ఉంటావు. నువ్వు వచ్చి ఇంకొకరిని పట్టుకొని పొట్టోడు అంటావు. నీకు మైక్ అందకపోతే స్టూల్ వేసుకొని మాట్లాడతావు. ఆ స్టూల్ కనపడకుండా ఉండటానికి సెక్యూరిటీ వాళ్ళు అడ్డం ఉంటారు.
అంటే ఎందుకు చెప్తున్నానంటే ఎలక్షన్ క్యాంపెయిన్ చేసే పద్ధతే జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఎలక్షన్ క్యాంపెయిన్ చేసే పద్ధతి తెలియని వ్యక్తి ప్రజలతోటి డిస్కనెక్ట్లోనే ఉన్నాడు. ఈ రోజుకి డిస్కనెక్ట్లోనే ఉన్నాడు. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తున్నది అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్నాలుగు రోజుల్లో రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టండి డిమాండ్ చేసిన ఏకైక లీడరు జగన్మోహన్ రెడ్డి. భారతదేశంలో ఈ స్వాతంత్రం వచ్చిన ఈ డెబ్బై డెబ్బై ఐదేళ్ల కాలంలో ఏ రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా ఎన్నికలు జరిగిన పద్నాలుగు రోజుల్లో రాష్ట్రపతి పాలన పెట్టాలి అని డిమాండ్ చేసి ఉండడు. నాకు తెలిసి, నేనైతే చాలా సంవత్సరాల నుంచి నలభై ఏళ్ళ నుంచి జర్నలిస్ట్గానే ఉన్నా, నాకు తెలుసు, చరిత్ర కూడా చదువుకుంటాం కదా మనం. ఎవడు అడగల. ముప్పై ఆరు మందిని చంపేశారు వైసీపీ వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు గూండాలని చెప్పాడు. ముప్పై ఆరు మంది లిస్ట్ ఇవ్వమయా ఇవ్వమయా అంటే ఈ రోజు వరకు లిస్ట్ ఇవ్వాల. రోజు ఒక పది పది మంది ఆడపిల్లల్ని రేప్ చేస్తున్నారు అంటాడు. ఎక్కడ చేస్తున్నారో చెప్పవయా అంటే చెప్పడు. పోనీ నీ సాక్షి పేపర్లో రాయవయ్యా బలానా వాళ్ళు రేపు జరిగింది, ఇది జరిగింది, అది జరిగింది రాయడు. పచ్చి అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డికి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులు చూస్తే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి కంపరం పుడుతూ ఉంటుంది. ఏంటి ఇన్ని పరిశ్రమలు తెస్తారా ఎవరైనా? ఏంటి ఇన్ని ఉద్యోగాలు కల్పిస్తారా ఎవరైనా? ఏంటి పోలవరం నేను నాశనం చేసి పెట్టానే మళ్ళీ పోలవరం కట్టేస్తున్నారు. నేను తుమ్మ చెట్లు మొలిపించానే అమరావతిలో, మళ్ళీ వీళ్ళు ఏంటి తుమ్మ చెట్లు క్లీన్ చేసి మళ్ళీ అమరావతి కట్టేస్తున్నారు. ఎంత చిరాగ్గా ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు అదే చిరాకుతోటి సోషల్ మీడియా సైన్యాన్ని ఎక్కువ చేయండి. ఇప్పటికే ఎన్ని ఎన్ని ఆఫీసులు పెట్టాడో తెలుసా సతీష్ గారు? హైదరాబాదులోనే నాలుగు ఆఫీసులు ఉన్నాయి సోషల్ మీడియా ఆఫీసులు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినవి. బెంగళూరులో ఉన్నాయి, తాడేపల్లిలో ఉన్నాయి, ఇంకా ఎన్ని చోట్ల ఉన్నాయో తెలియదు. విదేశాల్లో కొంతమంది పనిచేస్తూ ఉంటారు.
అవును,
జగన్మోహన్ రెడ్డి కులానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు విదేశాల నుంచి పనిచేస్తూ ఉంటారు, విదేశాల నుంచి వీడియోలు వేస్తూ ఉంటారు. ఆ వీడియోని ఇక్కడ విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఈ అధికారం కోల్పోయిన తర్వాత ఒక రకంగా ఒక మానసిక ఉన్మాద స్థితికి వెళ్ళిపోయి ఎట్లయినా ప్రతీకారం తీర్చుకోవాలి. మన విజయసాయిరెడ్డి ఏం చెప్పాడు? మళ్ళీ మేము అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తాం అంటున్నాడు. Try your luck, try your luck అంటే ఎందుకు చెప్తున్నానంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యలకి పాల్పట్టాల. కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉండేవాడు, సజ్జల రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉండేవాడు, విజయసాయిరెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉండేవాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉండేవాడు. ఇంకా మీకు పేర్లు చెప్పమంటే వైవి సుబ్బారెడ్డి జైల్లో ఉండేవాడు, వైవి సుబ్బారెడ్డి కొడుకు జైల్లో ఉండేవాడు. మీకు ఇంకా తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, పేర్ని నాని, వీళ్ళందరూ జైళ్ళల్లో ఉండాలి కదా.
చెవిరెడ్డి భాస్కర్. అసలు ముందు కొడాలి నాని, వల్లభనేని వంశీ.
వీళ్ళు ఇప్పుడు నేను పేరు చెప్పిన వాళ్ళు ఎవరైనా అరెస్ట్ అయ్యారా?
కాలేదంటే అర్థం ఏంటి అంటే కక్ష సాధింపు చర్యలకు పోకుండా ఏదో చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పి ఏదో ఒక ఇది అనుకొని డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. మామూలు మామూలు డెవలప్మెంట్ కాదు. ఈ ఆరు నెలల కాలంలో జరిగిన అభివృద్ధి చూసి మామూలుగా సతీష్ గారు జగన్మోహన్ రెడ్డి చేసిన డ్యామేజ్ ఇంకో ఇంకో లీడర్కి అయితే ఆ డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి ఆరు సంవత్సరాలు పట్టేది. అడ్మినిస్ట్రేటర్ పరిపాలనా దక్షుడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆరు నెలల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ బొక్కలను పూడ్చలేదు కానీ ఆనవాళ్ళు లేకుండా చేశాడు. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఆ వదిలిపోయిన ఆ స్క్రాప్ అంతా ఉంది కదా, అది లేకుండా క్లీన్ చేశాడు. వ్యవస్థలు ఇప్పుడు ఎవ ఏ వ్యవస్థ ఆ వ్యవస్థ స్వతంత్రంతో పనిచేస్తున్నాయి. ఉదాహరణకి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు. అంటే నేను ఈ మాట అంటే మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, అదేంటండి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు అది ప్రత్యేకంగా చెప్తున్నారు ఏంటని మీరు అడగచ్చు. జగన్మోహన్ రెడ్డి టైంలో ఎఫ్ఐఆర్ రాయాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాలి కదా. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వాళ్ళు కేసులు పెడుతున్నారు, న్యాయ వ్యవస్థ చక్కగా పనిచేసుకుంటుంది, జడ్జీలు ఫ్రీగా పనిచేస్తున్నారు. అంతకుముందు తెలుసు కదా, వాళ్ళకి వ్యతిరేకమైన తీర్పులు వస్తే జడ్జీలకి కరోనా ఎక్కించి చంపాలని చెప్పి పోస్టులు పెట్టారు. ఇటువంటి దారుణమైన మానసిక ఉన్మాద స్థితిలో ఉన్న వాళ్ళు ఇప్పుడు సమాజంలో కంట్రోల్లో ఉన్నారు. గంజాయి ఇవన్నీ కూడా అన్నీ అదుపులోకి వచ్చి ఉన్న పరిస్థితి. ఇప్పుడు ప్రజలందరూ ప్రశాంతంగా ఎవరి ఉద్యోగం వాళ్ళు చేసుకుంటున్నారు, కొత్త ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్నారు, సంక్షేమ పథకాలు అమలు జరుగుతూ ఉన్నాయి. అన్నా క్యాంటీన్లు కొన్ని లక్షల మంది ప్రతిరోజు వచ్చి భోజనం కడుపు నిండా అన్నం తినిపోతున్నారు. ఇంతకన్నా మీకు అంటే ఇండస్ట్రియల్ గ్రోత్ కనపడుతున్నది, అగ్రికల్చర్ గ్రోత్ కనపడుతుంది, సర్వీస్ సెక్టార్ గ్రోత్ కనపడుతున్నది. ఈ విధంగా అన్ని సెక్టార్స్ గ్రో అవుతున్న ఈ స్థితిలో ప్రజలు జగన్మోహన్ రెడ్డిని దాదాపుగా మర్చిపోయారు. ఎప్పటికప్పుడు తను ప్రజలకు గుర్తుండాలి అన్న ఉద్దేశంతో అబద్ధాలు మళ్ళీ నోటు చేసుకొని ఆ అబద్ధాల్ని చెబుతూ ఆ అబద్ధాల్ని తన మీడియా సంస్థల ద్వారా ప్రచారం చేసుకుంటూ తను డబ్బులు ఇచ్చి సోషల్ మీడియా ద్వారా విపరీతంగా గ్యాంగుల్ని పెట్టి ఈ అబద్ధాల్ని ప్రచారం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి బతుకుతున్నాడు.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా, ఆరు నెలల పాలనలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలని పూర్తిగా కూడా వాటి నమూనాలు లేకుండా ఇంకోవైపున అభివృద్ధి సంక్షేమం ఈ రెండింటిని జోడెద్దుల బండిగా కూటమి ప్రభుత్వం ఒక ప్రజాపాలన అందిస్తూ ఉంటే మానసిక ఉన్మాద స్థితికి వెళ్ళిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి తాను అధికారం కోల్పోయాననేటువంటి ఒక అక్కసు వెలగక్కుతూ ఈ రోజున సోషల్ మీడియా సైకో మూకల్ని ఏర్పాటు చేసుకుని ఈ రోజున కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్న పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. కానీ ప్రజలు మాత్రం పూర్తిగా వాళ్ళ మద్దతు కానీ ప్రజాదరణ కానీ కూటమి ప్రభుత్వం పైనే ఉన్నాయన్నటువంటి ఈ భావాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.